అభినందనలు. అందరికీ సుస్వాగతం. జీవితంలో సంగీతానికి ఎంత ప్రాముఖ్యత, పాట పద్యం వింటే తమలో తెలియని ఆనందం, అనుభూతి కలిగి తన్మయం పొందుతారు. ఇది మానవ సహజం. అలానే గతంలో నేను ఎనిమిది ప్రోగ్రాములు చేశాను. తొమ్మిదవదిగా ఈ కొత్త ప్రయోగంతో ప్రపంచ శాస్త్రవేత్తలు వాళ్ళని గురించి క్లుప్తంగా వాళ్ళు ఏమేమి కనుగొన్నది అవి వివరించడానికి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినాము. మీరందరూ గతంలో లాగానే ఆదరించి, అభిమానించి మమ్మల్ని దీవించగలరని హృదయపూర్వకంగా కోరుతున్నాము. ఇందులో ఏదన్నా తప్పు ఒప్పులుండా సోదరులను, సోదరీమణులను క్షమించమని విన్నవించుకుంటున్నాము. నమస్కారం.
రేపు పెట్టుకుందాం.